పాటు మకాం వేసి బస చేసి ఆ రెండు జిల్లాలు ఏవైతే ఉన్నాయో రేపు అంటే మన కోనసీమ జిల్లా, ఇటు గోదావరి జిల్లాలు, ఈ జిల్లాలలో ఉన్న ఇది మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన కీలక నాయకులు, లేకపోతే కార్యకర్తలు, ఇతర రంగాల ప్రముఖులు, అట్లాగే ఆశావాహులు, గతంలో ఓడిపోయిన వాళ్ళు, అట్లాగే ఇప్పుడు బలాబలాల రీత్యా ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరు బలంగా ఉన్నారు, ఇవన్నీ తెలుసుకోవడానికి వాళ్ళందరితో మాట్లాడడానికి ఆయన అక్కడే మూడు రోజుల పాటు మకాం వేయబోతున్నారు. సో కాకినాడలో పవర్ స్టార్ మూడు రోజుల పాటు ఉంటారండి. ఇది స్థూలంగా. ఆ మూడు రోజుల పాటు పార్టీకి సంబంధించిన వాళ్ళందరితో కూడా మాట్లాడతారు. ఇది బాగానే ఉంది. మాట్లాడిన తర్వాత అక్కడ నిజానికి ఈస్ట్ గోదావరిలో అండ్ ఈస్ట్ అండ్ వెస్ట్ రెండు కలిపితే అవుట్ ఆఫ్ అంటే థర్టీ ఫోర్లో లాస్ట్ టైం ఇరవై తొమ్మిది స్థానాలు వైసీపీ గెలుచుకున్న విషయం మనకు తెలుసు. అట్లాగే ఈ రెండు జిల్లాల నుంచే ఎక్కువ సీట్లను ఒప్పందంలో భాగంగా, అంటే టీడీపీతో పొత్తులో భాగంగా కోరాలని జనసేన పార్టీ డిసైడ్ అయింది. ఈస్ట్ వెస్ట్ కానీ ముప్పై నాలుగు సెగ్మెంట్స్లో ఎన్ని ఇస్తారనేది డౌటే. ఇప్పుడు పార్లమెంటు సెగ్మెంట్ వైజ్గా చూస్తే ఒక సెగ్మెంట్ ఒక రెండు ఇస్తారా, ఒకటి ఇస్తారా, మూడు ఇస్తారా అనేది తెలియదు. వాళ్ళు పది నుంచి పదిహేను దాకా ఈ రెండు జిల్లాలను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎవరు? జనసేన పార్టీ వాళ్ళు. టీడీపీ అందుకు సిద్ధంగా లేదు. నేను చాలాసార్లు చాలా వీడియోల్లో చెప్పాను. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అలాగే ఉభయ గోదావరి జిల్లాలపైనే పవన్ కళ్యాణ్ ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి చాలా కారణాలు ఉన్నాయి. ఆ జిల్లాలోనే కాపు సామాజిక వర్గం బలంగా ఉండడం, ఆ జిల్లాలోనే బలిజ, శెట్టి బలిజ, లేకపోతే ఒంటరి, తెలగ వగర కులాలకు సంబంధించిన వాళ్ళు, బీసీలు ఎక్కువ మంది ఓటు బ్యాంక్ ఉన్న కారణంగా సో తనకు ఆటోమేటిక్గా ఎక్కువ మద్దతు లభిస్తుందని, ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు భావించడంలో తప్పేమీ లేదు. రెండు వేల తొమ్మిదిలో కూడా ప్రజారాజ్యం పార్టీ గెలిచిన పద్దెనిమిది సెగ్మెంట్స్లో నాకు తెలిసి ఒక నాలుగు సెగ్మెంట్స్ ఆ జిల్లా నుంచి వచ్చాయి. అంటే మిగతా జిల్లాలో కూడా ఒక అక్కడొకటి ఇక్కడొకటి వచ్చినా కూడా ఈ ఈ జిల్లా నుంచి కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంది. అంటే ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన మెగాస్టార్ చిరంజీవి గారికి ఆ రెండు జిల్లాలు చాలా దన్నుగా నిలబడ్డాయి. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆ మేరకు ఆ స్థాయిలో వెనుదనగా నిలబడతాయా, ఎక్కువ సీట్లను మరి జనసేన పార్టీకి వచ్చే విధమైన పరిస్థితి ఉందా అనేది చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ టీడీపీ నుంచి ఓట్ షేర్ రావాలి. ఇప్పుడు ఇక్కడ ఓట్ల బదిలీ జరిగితే తప్ప జనసేన పార్టీ కోరుతున్నట్టు వాళ్ళు ఒకవేళ పది కోరినా పదిహేను కోరినా ఆ రెండు జిల్లాల్లో ఒకవేళ ఇవ్వడానికి టీడీపీ సుముఖంగా ఉన్నా ఇచ్చింది అనుకుందాం.
సో ఆ సీట్లలో మెజారిటీ సీట్లు గెలవాలి. సో అటువంటి పరిస్థితి ఉందా లేదా అనే దానిపైన కూడా ఈ ఈ టూర్లో, ఈ మూడు రోజుల టూర్లో బహుశా పవన్ కళ్యాణ్ గారు ఒక ఐడియాకు వచ్చే అవకాశం ఉంది, ఒక కంక్లూజన్కి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా నాకు సమాచారం అందుతుంది. అయితే ఈ ముప్పై నాలుగులో ఉభయ గోదావరి జిల్లాల్లోని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లా ముప్పై నాలుగు సెగ్మెంట్స్లో ఒక్క సీటు కూడా వైసీపీకి వెళ్ళడానికి వీల్లేదు, వైసీపీ రహిత గోదావరి జిల్లాలుగా మార్చేయాలి అని పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై మూడు జూన్లోనే ప్రకటించేశాడు. ఆయన ఆయనకి ఆయన మాట్లాడితే వైసీపీ రహిత గోదావరి జిల్లాలు, లేకుంటే వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అనే ఆయన ఆయన నినాదాలన్నీ కూడా వైసీపీ విముక్త, వైసీపీ రహిత అంటే గోదావరి జిల్లాల్లో పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నది ఏమిటంటే ఒక్క సీటు వైసీపీకి పోకూడదు. వైసీపీకి ఎన్ని ఎన్ని సీట్లు పోవాలి, ఎన్ని సీట్లు పోతాయి, జనసేనకి ఎన్ని ఎన్ని సీట్లు వస్తాయి, ప్రజల ప్రజాదరణ ఎట్లా ఉంటుంది, టీడీపీ జనసేన కాంబినేషన్కు ప్రజాదరణ ఎంత ఉంటుంది, ఇవన్నీ ప్రజలు తీర్పిచ్చే అవకాశం ఉంది. ప్రజల తీర్పును బట్టి మళ్ళీ మనం గెస్ చేయొచ్చు ఏ ఏ పార్టీకి ఎంతమంది వెళ్ళారు. పవన్ కళ్యాణ్ చెప్పినంత మాత్రాన ఒక్క సీటు కూడా జగన్ ఇది జన వైసీపీకి పోకూడదు అని చెప్పినంత మాత్రాన ప్రజలంతా పవన్ కళ్యాణ్ మాట వినేసి వైసీపీకి ఓటు వేయకుండా ఉండే అవకాశం లేదు. ఓటింగ్ ప్యాటర్న్ అనేది డిఫరెంట్. అది అంటే ఓట్లు ఎందుకు వేయాలి, ఎవరికి వేయాలి, ఎవరు వే ఎవరికి వేస్తే తమకు పనిచేసి పెడతారు, తమ తమకు సేవలు అందిస్తారు అనేది ఓటర్స్కు తెలుసు కనుక వాళ్ళు ఆ రకంగానే వాళ్ళు ఓటు చేసే అవకాశం ఉంది కాబ కనుక కాబట్టి ఉంది. కానీ ఏదో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు వైసీపీ విముక్త గోదావరి జిల్లాలు అంటే అది ప్రాక్టికల్గా అయ్యే పని కాదని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారి నుంచి నేను ఇంకొక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం మీద అయితే ఆయన ఒకటి దాన్ని ఏమంటాము స్వయం కృతాపరాధం కింద అనుకోవాలి, అంటే ఓటమి. ఆయన రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు, భీమవరం అండ్ గాజువాక. సో ఇప్పుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తారో ఇంకా డిసైడ్ చేసుకోలేదు, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారో డిసైడ్ చేసుకోలేదు. లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో కోఆర్డినేషన్ సంబంధించిన సమస్యలు, అంటే సమన్వయం లాంటి సమస్యలు ఉండడం కానీ, అట్లాగే పార్టీ కార్యకర్తలకు, పోటీ చేస్తున్న అభ్యర్థులకు పార్టీ నాయకత్వానికి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అనండి, అలాగే లేదా అతి విశ్వాసం అనండి, సో అనేక కారణాలతో కేవలం రాజోలు కాన్స్టిట్యున్సీ మాత్రం జనసేన పార్టీ గెలుచుకోగలిగింది. ఆ రాజోలు కాన్స్టిట్యున్సీలో గెలుచుకున్న గెలిచిన రాపాక ప్రసాద్ మళ్ళీ వైసీపీ వైపే వెళ్ళిపోయారు. కనుక జనసేన పార్టీకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేని పరిస్థితిని ఎదుర్కొంటోంది. సో ఇప్పుడు ఎన్ని సీట్లతో అసెంబ్లీలోకి వెళ్ళాలి అనేది ఇప్పుడు ఈ రెండు జిల్లాలపైన డిపెండ్ అయి ఉంటుంది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఎన్ని సీట్లను కోర్ జనసేన కోరుతోంది, ఎన్ని సీట్లు వాళ్ళు ఇవ్వాలనుకుంటున్నారు టీడీపీ వాళ్ళు, ఫైనల్గా ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎన్ని సీట్లతో అసెంబ్లీలోకి పవన్ కళ్యాణ్ వెళ్తాడనేది తెలియదు. సోయగా ఆయన ఎక్కడ పోటీ చేస్తాడో ఇంకా కన్ఫర్మ్ చేయడం లేదు.
సరే, నాకు చేగువేరా స్ఫూర్తి, ఎందుకంటే చేగువేరా ఆయన తన మనుషుల్ని కాదని, తన దేశం కాదని వేరే దేశానికి వెళ్ళి కూడా ప్రజల కోసం పోరాడి ప్రాణత్యాగం చేశాడు, అమరుడయ్యాడు అంటూ ఆయన నాకు చేగువేరా స్ఫూర్తి అని చెప్తున్నాడు. బాగానే ఉంది. చేగువేరా స్ఫూర్తి అంటే ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు తెలిసి బహుశా చంద్రబాబు నాయుడు గారి కోసం త్యాగం చేయడానికి సిద్ధమయ్యారేమో అనిపిస్తుంది. అంటే ఇది చాలా కాంట్రాస్ట్ ఇష్యూ, అంటే చాలా వై వైరుధ్యమైన అంశం ఏంటంటే చేగువేరా చేసిన పోరాటం వేరు, చేగువేరా విప్లవంలో పనిచేసిన పద్ధతి వేరు, చేగువేరా ప్రజల కోసం ప్రాణాలు విడిచిన ఆ స్ట్రగుల్ అంతా వేరు, ఆ యుద్ధం అంతా వేరు. ఆయన మాట్లాడితే నాకు చేగువేరా స్ఫూర్తి అంటాడు, బాగానే ఉంది. చేగువేరాలాగా మరి మీరు పోరాడుతున్నారా, లేక ఇంకొక డైమెన్షన్లో ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారి కోసం, తెలుగుదేశం పార్టీ కోసం త్యాగాలకు సిద్ధమయ్యారా అనే దానిపైన పవన్ కళ్యాణ్ గారు క్లారిటీకి రావాల్సి ఉంది. Thank you very much.